అల్లూరి జిల్లా హుకుంపేట మండలంలోని తోటకూరపాడు గ్రామంలో పిడుగుపాటుతో శుక్రవారం నాలుగు దుక్కేటెద్దులు, పదిహేడు మేకలు మృతి చెందాయి. గ్రామానికి చెందిన పాంగి కళ్యాణ్, పాంగి అప్పారావు, పాంగి చిన్నారావుల పశువులను గ్రామ కొండ శివారులో మేతకు రోజు మాదిరిగా తీసుకెళ్లారు. మధ్యాహ్నం కురిసిన వర్షానికి పిడుగు పడడంతో నాలుగు దుక్కిటెద్దులు, పదిహేడు మేకలు అక్కడికక్కడే చనిపోయాయి. చనిపోయిన పశువుల విలువ సుమారు మూడు లక్షలు ఉంటుందని వారు రోదిస్తూ తెలిపారు. వ్యవసాయ పనులు ప్రారంభం సమయంలో దుక్కిటెద్దులు చనిపోవడంతో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నామని, ప్రభుత్వం తక్షణమే నష్టపరిహారం చెల్లించి తమను ఆదుకోవాలని వారు కోరారు.
పేరు పాంగ్ కళ్యాణ్, తోటకూరపాడు. ఈరోజు వర్షం ఏర్పాటు చే- అయింది. కావున ఈరోజు ఏర్పాటు అయిపోవడం వల్ల నాలుగు దుక్కియాతులు చనిపోవడం అయింది. పదిహేడు మేకలు చనిపోవడం జరిగింది. అలాగే ప్రభుత్వం, గవర్నమెంట్ కానీ అధికారులు కానీ నష్టపరిహారి అందించాలని మేము కోరుతున్నాము.